హలో అండి, welcome to my channel. ఈరోజు స్పెషల్ kakarakaya chips. kakarakaya chips ఇలా చేశారంటే క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి. ఇలా చేసిన కాకరకాయ చిప్స్ని స్టోర్ చేసుకొని తినచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చేదుగా ఉండదు. మెయిన్గా డయాబెటీస్ ఉన్న వాళ్లకు చేసి పెడితే వాళ్ళకు ఇష్టం ఉన్నప్పుడు తినచ్చు, చేదు అనేది ఉండదు. ఇలా చేసుకున్న కాకరకాయ చిప్స్ని సాంబార్లోకైనా పప్పులోకైనా నంజుకొని సైడ్ డిష్గా కడుపు నిండా తినచ్చు. చేదు లేకుండా కరకరలాడుతూ ఉండే ఈ కాకరకాయ చిప్స్ను ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కాకరకాయలను శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇలా కడిగిన కాకరకాయలను చిప్స్గా కట్ చేసుకుందాం. ఇలా నేను చూపినట్లు సన్నగా కట్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల కాకరకాయలు త్వరగా ఫ్రై అవుతాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇలాగే అన్ని కాకరకాయలు కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు వీటిలో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ వెల్లుల్లి పేస్ట్, చిటికెడు ఇంగువ, రుచికి సరిపడా ఉప్పు వేసి ఫైనల్గా ఒక స్పూన్ నిమ్మరసం వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా బాగా మిక్స్ చేశాక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోండి. దీనివల్ల మనం యాడ్ చేసిన ఉప్పు, కారం, మసాలాలన్నీ కూడా కాకరకాయలకు బాగా పడతాయి. టెన్ మినిట్స్ తర్వాత ఇందులో టూ స్పూన్స్ శనగపిండి, టూ స్పూన్స్ బియ్యం పిండి తీసుకొని మిక్స్ చేసుకోండి. మనం తీసుకున్న క్వాంటిటీకి టూ స్పూన్స్ బియ్యం పిండి సరిపోతుంది. ఇంకా క్రిస్పీగా రావడానికి టూ స్పూన్స్ కార్న్ ఫ్లోర్ను తీసుకుంటున్నాను. ఇలా కార్న్ ఫ్లోర్ తీసుకోవడం వల్ల ఎక్స్ట్రా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. ఇలా అన్నీ మిక్స్ చేశాక ఈ పిండిని అంతా కాకరకాయ ముక్కలకు పట్టడానికి కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. జస్ట్ కొంచెం వాటర్ మాత్రమే వేసుకోండి. ఎక్కువగా వాటర్ వేస్తే ప్రాసెస్ లేట్ అవుతుంది. అలాగే క్రిస్పీగా రాకుండా మెత్తగా రావచ్చు. వాటర్ ఎక్కువగా పడితే కొంచెం బియ్యం పిండిని కానీ మొక్కజొన్న పిండిని కానీ కలుపుకోండి. ఇలా కోటింగ్ అయ్యేలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని వేడయ్యాక మనం రెడీ చేసుకున్న కాకరకాయ ముక్కలను ఒక్కొక్కటిగా వేసుకోండి. ఇలా వేశాక ఈ ముక్కలను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఈ ముక్కలు ఎలా ఫ్రై అయ్యాయో తెలియాలంటే పైన నురగ వస్తుంది కదా, ఆ నురగ అంతా పోయే వరకు బాగా ఫ్రై చేయాలి. ఇలా టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోండి. మనం వీటిని ఎంత బాగా క్రిస్పీగా ఫ్రై చేస్తామో అన్ని రోజులు నిల్వ ఉంటాయి. ఇలా నురగ అంతా పోయేంత వరకు కాకరకాయలు చక్కగా ఫ్రై అయినట్లయితే ఇప్పుడు ఈ ముక్కలను ఆయిల్ నుండి తీసుకుందాం. ఇలాగే మిగిలిన కాకరకాయ ముక్కలను కూడా ఫ్రై చేసుకుందాం.
మనం వీటిని మంచిగా ఫ్రై చేసుకుంటే పదహైదు రోజుల వరకు నిల్వ చేసుకోవచ్చు. చూడండి, కాకరకాయలు చాలా క్రిస్పీగా కరకరలాడుతూ వచ్చాయి. ఇలా విరిచి చూస్తే కాకరకాయ చాలా క్రిస్పీగా ఈజీగా రెండు ముక్కలు అవుతున్నాయి. చాలా ఈజీగా క్రిస్పీగా కరకరలాడుతూ kakarakaya chips రెడీ అయిపోయాయి. సో చాలా ఈజీగా kakarakaya chips చేయాలంటే ఇలా try చేయండి, చాలా బాగుంటాయి. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.